జూనియర్ కాలేజ్ స్వర్ణోత్సవాలు అంటే 1974 నుంచి 2024 వరకు కూడా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇప్పటి అధ్యాపక బృందం ప్రిన్సిపాల్ గారి నాయకత్వంలో ఇక్కడ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా వారికి ఇక్కడి ఓల్డ్ స్టూడెంట్గా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కూడా 1979-81 బ్యాచ్ ఇక్కడే బైపీసీలో చదివాను. ఈ కాలేజీలో నేను చేసిన తర్వాత ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత రామచంద్ర కాలేజ్ డిగ్రీ పూర్తి చేయడం జరిగింది. అప్పుడు రామవరంలో ఉండేది రామచంద్ర కాలేజ్. తర్వాత అనుకోని పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావటం జరిగింది. గౌరవనీయులు పెద్దలు వనమా వెంకటేశ్వరరావు గారి అడుగుజాడల్లో గతంలో నేను పనిచేసి ఉంటున్నాయి. గత 18 సంవత్సరాలుగా కంటిన్యూగా పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా, అలాగే సెంట్రల్ బ్యాంక్ డిసిసిబి డైరెక్టర్గా, ఇప్పుడు డిసిఎంఎస్ చైర్మన్గా, మార్కెట్ డైరెక్టర్గా నేను కొనసాగటం జరుగుతూ ఉంది. దీనికి అంతటికి కారణం పాల్వంచలో నేను పుట్టి పాల్వంచ గడ్డ మీద పెరగటం జరిగింది. పాల్వంచ పట్టణ ప్రజలు కానీ రైతాంగం కానీ అప్పుడు మాకు విద్యని నేర్పిన గురుతుల్యులు, గురువులు కానీ అందరికీ కూడా నేను ఎప్పటికి కూడా రుణపడి ఉంటా. ఎప్పుడు కూడా ఈ కాలేజీ డెవలప్మెంట్కు, ఈ అధ్యాపక బృందానికి నేను ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, గతంలో కూడా వనమా గారు శాసనసభ్యుగా ఉన్నప్పుడు ఈ కళాశాలకి ఇక్కడ ప్లేస్ కేటాయించినప్పుడు కూడా మేము దగ్గర ఉండి 2 ఎకరాలు అప్పుడు కేటాయించడం జరిగింది. వనమా గారి నేతృత్వంలో అప్పుడు ఆ 2 ఎకరాలు కూడా ఇవ్వడం జరిగింది. మేము ఎప్పుడు కూడా అధ్యాపక బృందానికి కానీ అలాగే ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి సేవ చేసుకునే భాగ్యం కలిగించి ఈ పాల్వంచలో పుట్టినందుకు పాల్వంచ గడ్డ రుణం తీర్చుకుంటానని తెలియజేస్తూ, మీరు ఎప్పుడు కూడా ఏ అవసరం వచ్చినా మేము మీ వెన్నంటి ఉంటాము, అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.